తొలి టెస్ట్ మ్యాచ్లో South Africa చేతిలో దారుణంగా ఓడిపోయిన టీమిండియా రెండో మ్యాచ్లో అయినా గెలిచి పరువు నిలబెట్టుకోవాలని అనుకుంటోంది. కానీ ఇరవై రెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్న ఈ మ్యాచ్కి ముందు నుంచే Shubman Gill రూపంలో జట్టుని పెద్ద సమస్య వెంటాడుతోంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టెస్ట్లో team India captain Shubman Gill మెడగాయంతో match నుంచే తప్పుకున్నాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో ఒకే ఒక్క బాల్ ఆడి రిటైర్ అయిన గిల్ రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్కే రాలేదు. అంతేకాకుండా మెడగాయం ఎక్కువ కావడంతో వెంటనే ఆసుపత్రిలో అడ్మిట్ కూడా అయిన గిల్ ట్రీట్మెంట్ తర్వాత ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. కానీ రెండో మ్యాచ్ ఆడతాడా లేదా, ఫుల్ ఫిట్గా ఉన్నాడా లేడా అనే అనుమానం అందరిలో కనిపిస్తుంది. అయితే బీసీసీఐ మాత్రం గిల్ విషయంలో తొందరపడకూడదని, వైద్యులతో సంప్రదించిన తర్వాతే ఫైనల్ డెసిషన్ తీసుకోవాలని అనుకుంటుందట. ఒకవేళ ఏమాత్రం డాక్టర్ల నుంచి గిల్కి రెస్ట్ అవసరం అనే సంకేతాలు వచ్చినా విశ్రాంతి ఇవ్వడానికి బీసీసీఐ సిద్ధంగా ఉందని కూడా కొందరు అఫీషియల్స్ చెబుతున్నారు. అంటే పరిస్థితులను బట్టి చూస్తే రెండో టెస్ట్లో గిల్ ఆడేది దాదాపు డౌట్గానే కనిపిస్తుంది. అయితే ఇలాంటి టైంలో Shubman Gill స్థానంలో రెండో టెస్ట్లో ఎవరిని ఆడిస్తారనేది కూడా సస్పెన్స్గా మారింది. గిల్ ప్లేస్ కోసం ప్రస్తుతం మూడు పేర్లు వినిపిస్తున్నాయి. Young sensation Sai Sudarshan, R C B star opener captain Devdutt Padikkal, C S K captain Ruturaj Gaikwad. Gill team నుంచి అవుట్ అయిపోతే సాయి లేదా పడిక్కల్లో ఒకరిని టీంలోకి తీసుకోవాలని కోచ్ గంభీర్ అనుకుంటున్నాడట. కానీ కామెంటేటర్ ఆకాష్ చోప్రా మాత్రం వీళ్ళిద్దరికంటే సీఎస్కే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ని టీంలోకి తీసుకుంటే బెటర్ అని సలహా ఇస్తున్నాడు. రుతురాజ్ డొమెస్టిక్ క్రికెట్లో కూడా అదరగొడుతున్నాడు. స్టాటిస్టిక్స్ విషయంలో కూడా గిల్ కంటే మెరుగ్గా ఉన్నాడు. అతడి బ్యాటింగ్ స్టైల్ కూడా టెస్ట్లకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. రుతురాజ్ ఓపెనర్ కావడం టీంకి మరో ప్లస్ పాయింట్. అందుకే గిల్ ప్లేస్లో అతన్నే టీంలోకి తీసుకోవాలి అని చెబుతున్నాడు ఆకాష్ చోప్రా. మరి మీరేమంటారు? రుతురాజ్, Sai Sudarshan, Devdat padikkal వీళ్ళ ముగ్గురిలో ఎవరిని తీసుకుంటే బెటర్ అని మీరు అనుకుంటున్నారు? కామెంట్ చేసి చెప్పండి.